నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Volkswagen Polo Highline two thousand nineteen July manufacturing two thousand twenty twenty February registration. కేవలం ఎనభై వేల ఎనిమిది వందలు మాత్రమే తిరిగింది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. మొత్తం షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. Volkswagen Polo manual transmission Highline. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, rear A C, auto climate control A C, alloy wheels కూడా ఉంటాయి. వైట్ కలర్, నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ ఒక్కటి అయిపోయింది, అదొకటి బండిలో ఉన్న మైనస్. అట్లనే దగ్గరికి రా.
ఇగో ఇక్కడ బానట్.
అది కూడా చూపెడదాం, ఫస్ట్ ఇది చూపెట్టు. ఇగో ఇక్కడ కస్టమరు ఏలుతోటి పెయింట్ రాసిండు, బ్రష్ తోటి కూడా కాదు, ఏలుతోటి. ఇక్కడ ఏదో చిన్నగా మరక లెక్క వస్తే వైట్ పెయింట్ తీసుకొని దీని మీద రాసిండు, ఇదొకటి. అట్లనే ఇగో ఈ బానట్ మీద చిన్నగా దేనికో ముంగటికెళ్ళి డాష్ ఇచ్చినట్టుంది, ఇది గీతలు పడితే ఇక్కడ కూడా బ్రష్ తోటి పెయింట్ వేసిర్రు. ఇవి రెండు బండ్లో ఉన్న మైనస్. ఇట్లా ఇగో ఇక్కడ చిన్నగా ఒక గీత పడ్డది సార్, ఇగో వైట్ పెయింట్ తోటి గీత ఉంది, ఇది ఒకటి ఉంది. ఇవన్నీ చూపెడుతున్నా ఎందుకంటే మళ్ళీ మీరు వీడికి వచ్చి నువ్వు ఇది చెప్పాలి అది చెప్పాలి అని డీల్ క్యాన్సిల్ చేస్తుర్రు. ఇగో ఇది, ఇగో డిక్కీ మీద కూడా చిన్న పెయింట్ వేసి ఇంకా ఇవన్నీ చూపెట్టు. డిక్కీకి అయితే ఎక్కడేం లేదు, డిక్కీ లోపల ఇగో డిక్కీకి గీతలు ఉన్నాయి సార్. ఓకే, టాప్ పైన ఏమైనా ఉందా చూడు. బండి రాగానే అన్నీ చెక్ చేసుకోవాలి, లేకపోతే వాళ్ళు నువ్వు ఇది చెప్పలే అది చెప్పలే అంటారు.
ఇంగో ఇక్కడ ఇక్కడ.
ఓకే, బానట్లా పట్టుకో పోనీటి. బండికి సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఇంటీరియర్ లోపల సీట్ కవర్స్ లేవు, సీట్ కవర్లు వేయించుకోవాలి. డోర్లు రెండు ఒరిజినల్, లెఫ్ట్ సైడ్ గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది, కాకపోతే కంపెనీ నుంచి వచ్చిన సీట్సే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఫుట్ రోస్ట్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఒరిజినల్ ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి బండికి. ఇగో ఇక్కడ కూడా చిన్నగా పెయింట్ పడ్డది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, లెఫ్ట్ సైడ్ అప్రాన్తో సహా. లెఫ్ట్ సైడ్ ఏసీ, లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్. ఇంజన్ అయితే ఓపెన్ కాలేదు, ఇంజన్ సిల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ అక్కడ ఉంటుంది, దానిలో ఉంది లోపల A B S. Right side apron original, chassis number ఏం డ్యామేజ్ లేదు. ఏసీ బానట్ ఏసీ, రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్ బండిది. లోపలికి వెళ్ళి Four power windows, power steering వచ్చింది సార్. రెండు కీస్ ఉన్నాయి బండికి సంబంధించినవి. ఒకటి అన్యూజ్ ఉంది, ఒకటి యూజ్ కీ ఉంది. ఎనభై వేల ఎనిమిది వందల ఒక్క కిలోమీటర్ తిరిగింది. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Auto climate control A C, five speed gear box, Bluetooth connection, music system ఉంది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Driver door glass auto glass ఉంది. స్టెప్ని చూపెట్టు, చూపెట్టలే స్టెప్ని. డీజిల్ బండి, manual transmission, Volkswagen Polo Highline. Dickey లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. స్టెప్ని కూడా సిల్ టైర్ ఉంది, ఇప్పటివరకు వాడలేరు. ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీస్ మారలేదు. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఏడో నెల తయారైంది, రెండు వేల ఇరవై రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. కేవలం ఎనభై వేల ఎనిమిది వందల కిలోమీటర్ తిరిగింది. Volkswagen Polo Highline manual transmission, white colour, diesel బండి. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు కమిషన్, ఆయన దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.